ఈ రోజు మనం tamilnadu రాష్ట్రం తిరువల్లూరు జిల్లాలో ఉన్న tirukkallil అనే ప్రాంతంలో ఉండే శ్రీ శివనందీశ్వరర్ స్వామివారి ఆలయాన్ని అయితే దర్శించబోతున్నాము. ఈ ఆలయం 276 పాడల్ పెట్ర స్థలాలలో ఒక్కటి. పూర్వం భృగు అనే మహర్షి కైలాసంలో స్వామివారిని దర్శించడానికి వెళ్తారు. అప్పుడు అదే సమయంలో parvatidevi అమ్మవారు ఉన్నా సరే ఆ ఒక మహర్షి కేవలం స్వామివారిని మాత్రమే పూజిస్తారు. దానికి కోపగించుకున్న అమ్మవారు స్వామివారికి మరికొంత దగ్గరగా కూర్చోగా ఆ మహర్షి ఈగ రూపాన్ని తీసుకొని స్వామివారిని పూజిస్తారు. అప్పుడు స్వామివారు అమ్మవారు ఇద్దరూ కలిసి అర్ధనారీశ్వరర్గా మారి ఆ ఒక మహర్షితో స్వామివారు ఈ శక్తి లేకపోతే ఈ శివుడు కూడా లేడు అని చెప్పి ఉపదేశిస్తారు. అప్పుడు తను చేసిన తప్పును తెలుసుకున్న ఆ మహర్షి అమ్మవారిని క్షమించమని కోరగా అమ్మవారు క్షమించి తనను ఆనందంగా ఉండమని ఆశీర్వదించారు. ఈ ఆలయాన్ని దాదాపు 1200 సంవత్సరాల క్రితం చోళరాజులైతే నిర్మించారు. ఈ ఆలయం గురించి పూర్తి చరిత్ర మన ఛానల్లో ఉంది. ఆ వీడియో తాలూకు లింక్ నేను మీకు ప్రొఫైల్ కింద ఇచ్చాను, చెక్ చేయండి.